ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి దర్శనం సేవలు కోర్టుకెళ్ళి మరీ సాధించుకున్న ఇద్దరు భక్తులు, వాళ్ళ గురించి వివరంగా తెలుసుకుందాము. ఈ ఇన్సిడెంట్ జరిగి 2007లో అండి. అప్పటి నుంచి వాళ్ళు కోర్టులో కేసు వేసి ఆ కోర్టు నడిపించుకొని ఇప్పుడు గెలుచుకున్న విషయం ఏంటి అంటే, వివరంగా వెళ్ళినట్టయితే తిరుమల శ్రీవారి దర్శనం సేవలకు సంబంధించి ఒక భక్తుడు వినియోగదారుల ఫోరంను ఆశ్రయించి మరీ సాధించుకున్నారు అని చెప్పుకున్నాం. టీటీడీపై పిటిషన్ దాఖలు చేయగా తీర్పును వెల్లడించారు. మహబూబ్ నగర్కు చెందిన సుమిత్ర శెట్టి, ఆమె కుమారుడు హరీష్ శెట్టి 2007 అంటే 2007 ఆగస్టు 21న తిరుమల శ్రీవారి మేల్చాటు వస్త్రము అంటే ఆర్జిత సేవలో పాల్గొనేందుకు 12,500 చెల్లించారు. అలాగే హరీష్ శెట్టి 2008 డిసెంబర్ 17న తిరుమల శ్రీవారి తిరుప్పావడ సేవ నిమిత్తము 5,000 చెల్లించారు. అయితే ఈ 2021 సెప్టెంబర్ 9న హరీష్ శెట్టికి, 2021 సెప్టెంబర్ 10న సుమిత్రా శెట్టికి ఈ సేవల్లో పాల్గొనేందుకు టీటీడీ ఖరారు చేసింది. ఆ తర్వాత కరోనా కారణంగా టీటీడీ దర్శనాలు, ఆర్జిత సేవల్ని రద్దు చేసింది. అయితే ఆ తర్వాత కూడా సుమిత్రా శెట్టి అదనంగా మరో 3,065 పంపించి సేవలో పాల్గొనేందుకు అవకాశం కల్పించాలని టీటీడీని కోరారు. కానీ అదనంగా పంపించిన డీడీని తిరిగి వారికే టీటీడీ పంపించింది. సేవలకు వీలు కాదని టీటీడీ వారికి లేఖ రాసింది. దీంతో సుమిత్ర శెట్టి, హరీష్ శెట్టి టీటీడీకి లీగల్ నోటీసులను పంపించారు. టీటీడీ నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో వారిద్దరు వినియోగదారుల ఫోరాన్ని ఆశ్రయించి పిటిషన్ దాఖలు చేశారు. ఆ ఇద్దరి ఫిర్యాదుపై టీటీడీ స్పందించి తమ కేసు కొట్టివేయాలని కోరారు. సుమిత్రా శెట్టి, హరీష్ శెట్టి చెల్లించిన డబ్బు తిరిగి ఇచ్చేస్తామని ఫోరాన్ని అడిగారు. ఆ ఫిర్యాదులపై విచారణ చేసిన ఫోరం కీలక తీర్పును వెల్లడించింది. తిరుమల శ్రీవారి సన్నిధిలో మేల్చాటు వస్త్రము, తిరుప్పావడ సేవలో పాల్గొనే అవకాశం వారిద్దరికీ కల్పించాలని వినియోగదారుల ఫోరం ఆదేశించింది. ఒకవేళ కుదరని పక్షంలో 10 లక్షల చొప్పున పరిహారం చెల్లించాల్సి వస్తుందని ఈ మేరకు వినియోగదారుల ఫోరం తీర్పును ఇటీవల వెల్లడించింది. మరి ఈ తీర్పుపై టీటీడీ ఎలా స్పందించనున్నదో చూడాలి. వారికి శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం కల్పిస్తారా, లేదు అని అంటే 10 లక్షల రూపాయల అను నగదు ఇచ్చేస్తారా అనేది ఇది క్వశ్చన్ మార్క్గా మిగిలి ఉన్న ప్రశ్న అనమాట. అంటే వాళ్ళు అప్పుడు నుంచి కోర్టులో కేసు నడుస్తూనే నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఒక రకంగా వాళ్ళు విజయాన్ని సాధించారని చెప్పొచ్చు. అంటే వాళ్ళకు జరిగిన దాన్ని అంత ఓపికగా భరించి ముందుకెళ్ళి ఇలా సాధించడం, లీగల్గా వెళ్ళి సాధించడం అనేది గొప్ప విషయం అనమాట. అదే మహత్యం అండి. తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర మనకు ఎలాంటి అన్యాయం జరగదు. ఒకవేళ ఉన్న మీడియేటర్స్ అవ్వచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఎలాంటి జరిగినా మళ్ళీ మనకు చివరకు మంచే జరుగుతుంది కానీ చెడైతే జరగదు అనేదానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. ఇక తిరుమలలో వైభవంగా శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు ప్రారంభం. తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనాల్లో వివిధ సువాసనలు వెదజల్లే రంగురంగుల పుష్పాలతో భూలోక వైకుంఠాన్ని తలపించే రీతిలో అలంకరించిన మండపంలో శుక్రవారము శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు శోభాయమానంగా ప్రారంభమయ్యాయి. మే 19వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ శ్రీ పద్మావతి పరిణయోత్సవాల్లో మొదటి రోజు అంటే వైశాఖ శుద్ధ నవమి రోజైన శుక్రవారం నాడు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనాన్ని అధిరోహించగా ఉభయనాంచారులు పల్లకిపై పరిణయోత్సవ మండపానికి సాయంత్రం 5:30 గంటలకు వేంచేపు చేశారు. శోభాయమానంగా తీర్చిదిద్దిన పెళ్లి మంటపంలో నిత్య నూతన వధువరులైన శ్రీ స్వామివారికి అమ్మవార్లకు ఎదుర్కోళ్ళు, పూలదండలు మార్చుకోవడం, పూల బంతులాట, నూతన వస్త్ర సమర్పణ కోలాహలంగా జరిగాయి. ఆ తర్వాత శ్రీ స్వామివారికి కొలువు అంటే ఆస్థానం జరిగింది. ఈ క్రతువులు అనంతరం చతుర్వేద పారాయణము, మలహారి, దేశిక, సౌరాష్ట్ర వారాహి, కాదన కుతాహల, నీలాంబరి రాగాలు, వివిధ తాళాల వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. పిదప ఆర్జిత భక్తులకు వస్త్ర బహుమానం, ప్రసాద వితరణ జరిగింది. ఆ తర్వాత శ్రీదేవి భూదేవి సహితుడై స్వామి బంగారు తిరుచుపై క్లిప్పు మిస్ అయిపోయిందండి, మళ్ళీ చెప్తున్నాను. బంగారు తిరుచ్చిపై అశేష భక్తజనం మధ్య ఊరేగుతూ ఆలయ ప్రవేశం చేయడంతో తొలి రోజు వివాహ వేడుక ఘనంగా ముగిసింది. పురాణాల ప్రకారము సుమారు 5000 ఏళ్ల కిందట అంటే కలియుగము తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతి శ్రీ వెంకటేశ్వరునికి ఇచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము పూర్వ పాల్గొన నక్షత్రంలో నారాయణ వనంలో కన్యాదానం చేసినట్లు శ్రీ వెంకటాచల మహత్యం గ్రంథము తెలుపుతోంది.
ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు, తర్వాత ఒకరోజు కలిపి మొత్తము 3 రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తోంది. 1992వ సంవత్సరం నుంచి ఈ ఉత్సవం జరుగుతోంది. ఆనాటి నారాయణ వనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయ వేడుకలు జరగడం విశేషం. ఇవి అన్నమాట. ఇంకా వివరాలు వేరే డీటెయిల్స్ ఉన్నవి కానీ ఇప్పటికీ వీడియో లెంది అయిపోతుందని చెప్పేసి ఇక్కడికి స్టాప్ చేస్తున్నానే. రేపు ఆర్జిత సేవ టికెట్ల కోటా విడుదల చేసింది. ఇది ఎప్పటి వరకు ఛాన్స్ అనేది మళ్ళీ నేను ఇంకొక వీడియో పెడతాను. ప్లీజ్ ఈ వీడియోని కొంచెం వైరల్ చేయండి. అంటే లైక్స్ కొంచెం పెరిగితేనే ఇది వైరల్ అవుతుంది. Please like, share, subscribe.